తప్పు చేసిన వారి గురించి జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు రెండవ రోజు అసెంబ్లీలో సంచలనంగా మారాయి నాతో సహా తప్పు చేసిన వారిని శిక్షించాల్సిందే అంటూ పవన్ కళ్యాణ్ అన్నారు మైనింగ్ తదితర విషయాల్లో తప్పు చేస్తే నిస్సందేహంగా నాలాంటి వారిని సరే కఠినంగా శిక్షించాలన్నారు అలాగే నాలాంటి వాడు కూడా తప్పులు చేసిన అధ్యక్ష చార్ల నిస్సందేహంగా నాలాంటి వాడిని కూడా శిక్షించాలి అధ్యక్ష అలాంటి బలమైన సంకేతం ప్రజలకు పంపించాలి అధ్యక్ష మేమందరం కూడా ఎవరు చేసి అది మనమే దాన్ని ముందుకు తీసుకెళ్ళకపోతే నేను కూడా దీనికి సంసిద్ధంగా ఉన్నా నా ద్వారా ఏదన్నా తప్పులు జరిగిన అవకతవకలు జరిగిన నా మీద కూడా చర్యలు తీసుకోవాలి అది లెట్ ఇట్ బి ఎనీ కైండ్ ఆఫ్ సార్ అది నేను ముందు నా వంతుగా నేను మీకు తెలియజేస్తాను కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది కలిగితే నేను వారిని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేశాను అధ్యక్ష అది మీరు పుస్తక కానీ ఇసుక విధానాలు కానీ మైనింగ్ విధానాలు కానీ ఏ రకంగా సరే గత ప్రభుత్వం చేసింది కదా మేము కూడా చేస్తామని ఎవరన్నా నాకు జనసేన పార్టీ తరఫు నుంచి ఎవరన్నా సరే ఉంటే వారిని నియంత్రించే బాధ్యత వారిని సరిచేసే బాధ్యత మేము తీసుకుంటాం